ప్రభావతి కిచెన్లో ఉంటుంది. ఇంతలో వాళ్ళ అత్తయ్య వచ్చి ఏంటి వంట అయ్యిందా అంటే లేదు అత్తయ్య చేసేస్తాను అని చెప్పి ప్రభావతి అంటుంది. ఇంతలో అక్కడికి మీనా వస్తుంది. మీనా రాగానే ఏ ఏంటి ఇంతవరకు ఎక్కడికి వెళ్ళావు, రా త్వరగా టిఫిన్లు రెడీ చేయాలి కదా అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే మీనా అయితే అత్తయ్య గారు వస్తున్నానని చెప్పి అక్కడ ఉన్న మీనా అయితే అక్కడ కాలేయ తీసుకొని గారెలు వేయడానికి అయితే సిద్ధమవుతుంది. ఇక ప్రభావతి అక్కడే నిల్చొని చూస్తుంది. ఇదంతా చూసి అక్కడ ఉన్న బామ్మ అయితే ఏంటి నీ కోడలు చేస్తూ ఉంటే నువ్వు అలా చూస్తూ ఉంటున్నావు, నువ్వేమీ చెయ్యవా అని చెప్పి అంటే ఎందుకు తను ఉంది కదా తను చేస్తుంది అని చెప్పి అంటూ ఉంటుంది. ఎందుకు ఇంత లేట్ అయ్యింది అని చెప్పి మీనాని అనరాని మాటలన్నీ అంటూ ఉంటుంది ప్రభావతి. దాంతో అక్కడ ఉన్న బామ్మ అయితే ఏంటి ఇంట్లో అది ఒక్కతే ఉందా, మరెవరూ లేరా, ఇంట్లో మరొక ఇద్దరు ఆడవాళ్ళు ఉన్నారు కదా వాళ్ళకు కూడా పని చెప్పాలి కదా అంటే లేదు అత్తయ్య రోహిణి పార్లర్కి వెళ్ళిపోతుంది, మౌనిక ఆఫీస్కి వెళ్తుంది అని చెప్పి అంటుంది. మరి నువ్వేం చేస్తావు, నువ్వు ఖాళీగా ఉన్నావు కదా, నువ్వు ఖాళీగా ఉండి కూడా దీనికే పని చెప్తున్నావు అంటే రోజు ఇంట్లో వంట చేసేది ఇది మాత్రమే నాకు అర్థమయ్యింది, నువ్వు మాత్రం ఇంట్లో కూర్చొని పెత్తనం చలాయిస్తున్నావు కదా అని చెప్పి అంటూ ఉంటుంది. దానికి మీనా అయితే నవ్వుతుంది. Please subscribe.